బంధువులందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైనటువంటి ఆ పరమాత్మ నామంతో స్మరి నామస్మరణతో మొదలు పెడుతున్నాను. ఈ వీడియో ఉపవాస సమయంలో మనం పాటించవలసిన కొన్ని ముఖ్యమైన ఆచరణలు, దానికి సంబంధించినవి. ఈ వీడియో ఎవరైనా చిన్నపిల్లలు చూస్తుంటే స్కిప్ చేసేయండి, ఇది పెద్దవారి కోసం మాత్రమే. ఒకరోజు మొహమ్మద్ ముస్తఫా రసూల్ ఖుదా సల్లల్లాహు తాలా అలైహి వసల్లం దగ్గరికి ఒక వ్యక్తి వస్తాడు. వచ్చి మొహమ్మద్ ముస్తఫా రసూల్ ఖుదా సల్లాహు సల్లం గారు మస్జిదే నబవీలో కూర్చొని సహాబాలతో మాట్లాడుతూ ఉంటారు. ఆ టైంలో ఆ వ్యక్తి వచ్చి రసూల్ ఖుదా సల్లాహు సల్లంతో చాలా దిగులుగా బాధపడతా ఏడుస్తా, ఓ యా రసూలల్లా, నేను చాలా బాధతో వచ్చాను, నా బాధ తీర్చండి అని చెప్పి రసూల్ ఖుదా సల్లాహు సల్లంతో ఆ వ్యక్తి అడుగుతాడు. అప్పుడు రసూల్ ఖుదా సల్లాహు సల్లం గారు నీ బాధ ఏంటో చెప్పు నాయనా అని అడిగినప్పుడు అతను, ఈరోజు నేను చాలా ఘోరాతి ఘోరమైన పాపం చేశాను, నేను సర్వనాశనం అయిపోయాను, నన్ను మీరు తప్ప ఎవరు కాపాడేవాళ్ళు లేరు, దీని పరిష్కారం చెప్పండి అని చెప్పి అడిగాడు. అసలు సంగతి ఏంటో చెప్పు ఫస్ట్ అని చెప్పి అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్తా ఉన్నాడు, నేను ఈరోజు ఉపవాసంతో ఉన్నాను, ఉపవాసంతో ఉండి నేను నా భార్యతో సమాగం చేశాను, అందుకోసం దాని గురించి ఉపవా ఉపహారం అడుగుదామని మీ దగ్గరికి వచ్చాను, చాలా చింతాక్రాంతుడినయ్యి భయపడతా ఉన్నాను, అల్లా సుబ్హానహు తాలా నా మీద ఎటువంటి అజాబు ఎటువంటి శిక్ష నాకేస్తాడోనని భయపడుతున్నాను, నన్ను క్షమించండి, నన్ను ఆ శిక్ష నుంచి కాపాడండి అని హుజూర్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం దగ్గరికి వచ్చి అతను అడిగినప్పుడు అప్పుడు వెంటనే రసూలుల్లా గారు ఇలా చెప్తున్నారు, నాయనా నీ ఇంట్లో ఎవరైనా బందీలు ఉంటే వాళ్ళని విడిచిపెట్టి ఆ పరిహారం అయిపోతుంది అని చెప్తారు. చెప్పినప్పుడు యా రసూలల్లా, నా ఇంట్లో బంధువులు బందీలు ఎవ్వరూ లేరు నేను విడిపించటానికి అని చెప్పారు. అయితే నీ సేవకులు ఎవరైనా ఉంటే వాళ్లను దైవనామం పేరు మీద వదిలిపెట్టేయి అని చెప్పి చెప్పినప్పుడు నా ఇంట్లో సేవకులు కూడా ఎవ్వరు లేరు అని చెప్తారు. చెప్పినప్పుడు మళ్ళీ రసూలే ఖుదా సల్లా సల్లము ఒక్క రోజా ఇరిగిపోయినందుకు అరవై రోజులు అరవై రోజాలు మళ్ళీ ఉపవాసం ఉండి దీని కఫారా అదా చేయాలి, అంటే దీని పరిహారము చేయాలి అని చెప్పి రసూలే ఖుదా సల్లా సల్లం గారు అతనితో చెప్తారు. చెప్పినప్పుడు అతను, యా రసూలుల్లా, నేను వ్యాధిగ్రస్తుణ్ణి, నేను అరవై రోజాలు ఒక్క రోజా బదులుగా నేను ఉండలేను అని చెప్పి చెప్తారు. సరే, అట్లయితే అరవై మనుషులకి అన్నదానం పెట్టించు, అన్నదానం తినిపించు అని చెప్పి చెప్తాడు. రసూల్ ఖుదా సల్లాహు అలైహి వసల్లం గారు చెప్పినప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ ఇలా అంటున్నాడు, ఓ రసూలుల్లా గారు, నాకన్నా పేదవాడు ఎవరు ఈ మదీనాలో లేరు, నేను అన్నం తినిపించే అంత శక్తి కూడా నాకు లేదు, నేను తప్పు చేశాను, ఆ తప్పు నుంచి నన్ను బయటకు వేయండి, నన్ను ఆ అల్లా సుబ్హానహు తాలా ఎట్లా క్షమ క్షమిస్తాడో నాకు చెప్పండి అని చెప్పి మళ్ళీ వేడుకో వేడుకుంటున్నాడు రసూల్ ఖుదా సల్లాహు అలైహి వసల్లంతో. అప్పుడు రసూల్ ఖుదా సల్లాహు అలైహి వసల్లం గారు కాసేపు మౌనంగా ఆగిపోతారు. అంతలోకే ఒక వ్యక్తి ఒక బుట్ట నిండా ఖర్జూరాలు తీసుకొచ్చి రసూలుల్లా ముందు పెడతారు. ఓ రసూలుల్లా, ఇది మీకోసం నేను తోహఫా తీసుకొచ్చాను, మీకోసము గిఫ్ట్ తీసుకొచ్చాను, తీసుకోండి అని చెప్పి చెప్తారు. అప్పుడు స్వయంగా మన ముహమ్మద్ ముస్తఫా రసూలే ఖుదా సల్లాహు అలైహి వసల్లం గారు ఆ బుట్టలో నుంచి అరవై ఖర్జూరాలు ఎంచి ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టి అరవై ఖర్జూరాలు ఏదైతే వ్యక్తి నా రోజా ఇరిగిపోయింది, నేను రోజాలో ఉండి తప్పు చేశాను, నా భార్యతో సమాగమం చేశాను, సెక్స్ చేశాను నా భార్యతో, నన్ను క్షమించండి, నా క్షమాపణ ఎలా జరుగుతుందో చెప్పండి అన్న వ్యక్తి వ్యక్తి చేతిలో ఈ అరవై ఖర్జూరాలు రసూలే ఖుదా సల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తి చేతిలో పెడతారు. పెట్టి ఇది తీసుకొని పోయి ఆ పేదవాళ్లకు పంచిపెట్టేసి దాని కఫారా అదా అయిపోతుంది అని, దాని పరిహారం చెల్లిపోతుంది అని హుజూర్ సల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తితో చెప్తున్నారు. చెప్పినప్పుడు ఆ వ్యక్తి దీనాతి దీనంగా రసూలుల్లా వైపు చూసి, యా రసూలుల్లా, నాకన్నా పేదవాడు, నాకన్నా లేనివాడు, నీచ స్థితిలో ఉన్న వ్యక్తి మదీనాలో ఎవ్వరూ లేరు, నా నేను తప్పనిస్తే నేనేం చెయ్యాలో చెప్పండి అని చెప్పి మళ్ళీ ఏడుస్తున్నాడు. రసూలుల్లా సల్లాహు అలైహి వసల్లం ముందు రోదిస్తున్నాడు, కంటతడి పెడుతున్నాడు. అప్పుడు చివరికి ఆలోచించి రసూలే ఖుదా సల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తికి ఆ ఖర్జూరాలు చేతిలో ఇచ్చి, ఇంటికి పోయి ఈ ఖర్జూరాలు నువ్వే తిను, ఈ కఫారా అదా అయిపోతుంది అని చెప్పి, ఈ పరిహారం చెల్లిపోతుంది అని చెప్పి రసూలే ఖుదా సల్లాహు అలైహి వసల్లం గారు ఆ వ్యక్తితో చెప్తారు. ఆ వ్యక్తి ఆ ఖర్జూరాలు తీసుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోతారు. ఈ కథ చెప్పటానికి, ఈ వాకియా చెప్పటానికి కారణం ఏంటంటే, ఆత్మబంధువులారా, మన రోజా ఉన్నప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు, ఉపవాస దీక్షలో మన భార్యతో మనము ఎటువంటి సమాగమం అనేది చెయ్యకూడదు. ఇది పాపాతి పాపము. ఎందుకంటే మన ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు మన దీక్షకి భంగం అవుతుంది కాబట్టి, రోజా విరిగిపోతుంది కాబట్టి మనము ఆ పని చేయకూడదు. కానీ ramzan masam మొత్తం మనం పథ్యం ఉండాలా అంటే దానికి అవసరం లేదు. మళ్ళీ దానికి అల్లా సుబ్హానహు వ తఆలా మనకి టైం ఇచ్చారు. ఏ టైం అంటే మన ఇషా నమాజ్ అయిపోయిన తర్వాత సెహరీకి ముందు ఈ మధ్యకాలంలో రాత్రి సమయంలో ఎప్పుడైనా మన భార్యతో మనం సంతోషంగా గడపవచ్చు, గడపాలనుకున్నప్పుడు, లేదంటే ఏమీ లేదు. అందుకోసము ఈ ఈ సమయము భగవంతుడు అల్లా సుబ్హానహు వ తఆలా మన కోసం ఇచ్చాడు. కానీ మనం తెలవక తెలిసి కొన్ని తప్పులు చేసి ఆ ఒక్క రోజా బదులుగా అరవై రోజాలు మన మీద కఫారా విధించబడుతుంది. ఆ ఎప్పుడైతే అట్లాంటి తప్పులు మనం చేస్తామో అట్లాంటి తప్పులకి పరిహారము అరవై రోజుల కఫారా, లేదంటే మనం ఆరోగ్యంగా ఉండి కూడా రోజా విడిచిపెట్టినప్పుడు ఒక్క రోజాకి బదులుగా అరవై పేదవాళ్ళకి అన్నదానం చేయాల్సిన అవసరం వస్తుంది. అందుకోసం సోదరులారా, మన పవిత్ర రంజాన్ మాసంలో మనము మన మనసుని, మన శరీరాన్ని, మొత్తాన్ని, ఆత్మని మొత్తాన్ని శుద్ధ శుద్ధిగా ఉంచుకొని, పవిత్రంగా ఉంచుకొని, మన మనసు అల్లా సుబ్హానహు వ తఆలా పైన లగ్నం చేసి ఎప్పుడైతే నమాజ్ చేస్తామో, ఈ రోజా ఉపవాసము ఉపవాస దీక్ష పూర్తి చేస్తామో అల్లా సుబ్హానహు వ తఆలా మన ప్రతి దువా పూర్తి చేస్తాడు, మన ప్రతి కోరిక పూర్తి చేస్తాడు. కాబట్టి మనము యవనస్తులు ఎవరైనా కూడా ఈ తప్పు చేయకుండా మనల్ని మనం కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ఈ విలువైన సమాచారము, ఇట్లాంటి ఇంకా సమాచారాలు మీకు అందించాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. జజాకల్లాహు ఖైర్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.